పండు వెన్నెలగాసే నడిజాము రాత్రిల్లో నిదురన్నదే ఎరువకున్నాం. అవ్వా అయ్యా నిడిసి తోటి పిల్లల కలిసి ముత్యాలమ్మ బండకాడ ఈత పండ్లను చూసి రాళ్లతోని కొట్టి రాలుతుంటే మురిసిపోయినాం. ఓడనక ఒకడెక్కి బండ జారుతుంటే గుండె నిండా ఉప్పొంగే ఆనందం. పల్లె నా పల్లె తల్లి, నువ్వు యాదికొస్తే మనసు మురిసినట్టుంటది. పల్లె
నా పల్లె తల్లి,
పల్లె నా పల్లె తల్లి.
యాదికస్తే మనసు పులకరిస్తున్నది పల్లె నా పల్లె తల్లి.
పొద్దు కిందంటే దేవుళ్ళ గుడి కాడ పోరగాన్ల ఆటపాట, కోలాటము డప్పు చప్పుల్ల మోతిని జనమంతా కూడి రసోట. కోలాటము డప్పు చప్పుల్ల మోతిని జనమంతా కూడి రసోట. అల్ల దుర్గము ఇల్ల దుర్గము జాగిల్ల మోగిల్ల ఆట, వరసైనోళ్లకు ఎరుక చెప్పుకుంటా ముక్కు.